జరుగుతున్న ఎన్నికల్లో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారానికి మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఏఎస్పేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ రమేష్ నాయుడు గారు తెలియజేసుకుంటా ఉన్నారు. ఈరోజు మీరందరూ గమనించండి, ఎన్నికల ప్రచారంలో భాగంగా మన కుప్పురుపాడు గ్రామానికి వచ్చాం. ఈనాడు ఒకటి రెండు విషయాలు మీ ముందు పెట్టి మీ అందరి ఆశీస్సులు కోరుతాను. ఇవాళ ఉన్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి. ఐదు సంవత్సరాల కాలం
ये फोन कट करो, ये देखता हूँ।
ముఖ్యమంత్రిగా ఉండి అనేక పథకాలు, ఉన్న పథకాలు కూడా రద్దు చేశాడు. మనకంతా కొంత తప్పుడు సమాచారం ఇస్తున్నాడు సభలు పెట్టి. మీరు గమనించండి, ఇవాళ క్రిమినల్ కేసుల్లో ముద్దాయిలు పోటీలో ఉన్నారు మన నియోజకవర్గంలో. అటు ఎంపీ అభ్యర్థి అయిన విజయసాయి రెడ్డి గారు కానీ విక్రమ్ రెడ్డి కానీ ఇద్దరి మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఎప్పుడు బయట ఉంటారో, ఎప్పుడు లోపల ఉంటారో, ఎప్పుడు బెయిల్ తెచ్చుకుంటారో తెలియదు. ఇటువైపు తెలుగుదేశం అభ్యర్థులుగా ఉన్నటువంటి నేను, అలాగే ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మా మీద ఏం కేసులు లేవు. మేము జైలుకు పోవాల్సిన పని లేదు, బెయిల్ తెచ్చుకోవాల్సిన పని అంతకన్నా లేదు. ఇవాళ మీ ముందు మీ సేవకులుగా ఉన్నటువంటి వాళ్ళు కావాలన్నా, మీరు ఆమోది ఆమోదించినా ఆమోదించకపోయినా ఇప్పటికి పదహారు నెలలు జైల్లో ఉన్నారు, రేపు వచ్చాక ఇంకెన్ని నెలలు జైల్లో ఉంటారో తెలియదు, మళ్ళీ జైలులో ఉండేవాళ్ళు కావాలన్నా మీరు ఆలోచించండి. ఇటువంటి వాళ్ళ వల్ల మనకి ప్రయోజనం ఉండకపోగా నష్టం ఎక్కువ జరిగింది. మీకు ఒకటి రెండు విషయాలు చెప్తాను. పెన్షన్లు పెన్షన్లు వృద్ధులకు, వితంతువులకి, వికలాంగులకు. చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ ఒకేసారి రెండు వేలు చేశారు. ఈయన వచ్చాక నేను మూడు వేలు చేస్తానని ఇది వాయిదాల ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నాడు ఈయన. ఏమంటే ఒక్కొక్క సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. నాలుగేళ్ళు పెంచాక నేను మూడు వేలు ఇస్తున్నాను అన్నాడు. అంతకుముందు ఒకేసారి పెంచారు కదా తెలుగుదేశంలో, ఒకేసారి పూర్తి పెన్షన్ని పెంచి ఇచ్చినటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఇవాళ మళ్ళీ చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, నేను అధికారంలోకి వచ్చి మీ అందరి ప్రేమకు పాత్రుడనై జూలై మాసంలో కొత్త ప్రభుత్వం వస్తుంది, నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక మూడు వేల పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేసి నాలుగు వేల పెన్షన్ మీకు ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ప్రకటన ఆయన ఏప్రిల్లో చేశాడు. ఏప్రిల్లో చేసి జూలై దాకా ఉండడం అంటే మీకు కూడా నమ్మకం లేకపోవచ్చు. అందుకని ఆయన మొదటి పెన్షన్ ఇచ్చే నెల జూలై. ఆ జూలై నెలలో ఇచ్చే పెన్షన్ ఏప్రిల్ మాసంలో వాళ్ళు మూడు వేలు ఇస్తే ఒక వెయ్యి ఈ ప్రభుత్వం, రెండో వెయ్యి మే మాసంలో, మూడో వెయ్యి జూన్ మాసంలో, నాలుగోది జూలై మాసంలో నాలుగు వేలు, నాలుగు వేలు ఈ మూడు వేలు నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి అంతేకాకుండా మీ ఊర్లో వాలంటీర్లు ఉండరు, ఎంతమంది ఉన్నారు నాకు తెలియదు, కానీ వాలంటీర్లు ముగ్గురు వాలంటీర్లు ఉంటే ఈ ముగ్గురిని రాజీనామా చేయమని చెప్పి వైసీపీ నాయకులు చెప్తున్నారు. పాపం వాళ్ళు వాళ్ళు ఏం తప్పు చేశారు? కూలి చేశారు నాలుగేళ్ళు మీకు. నెలకు ఐదు వేలు అంటే ఎంత రోజుకి? నూట యాభై రూపాయలు. మీరు మామూలుగా వ్యవసాయాలు కూలికి వెళ్తే ఎంత వస్తుంది మీకు? మూడు వందలు, నాలుగు వందలు, ఇంకా డిమాండ్ ఉంటే ఆరు వందలు దాకా ఉంటుంది మీ కూలి. కూలీ కన్నా తక్కువ జీతం ఇచ్చి నాలుగేళ్ళు వాళ్ళని పని చేయించుకొని ఇవాళ వాళ్ళని రాజీనామా చేయండి, మాకు పని చేయండి, ఆ తర్వాత మేము వస్తే చూస్తామంటున్నారు. వీళ్ళు వచ్చే పని లేదు. అది తేలిపోయింది. వాళ్ళ రాష్ట్రంలో తెలుగుదేశమే వస్తుంది, బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమే అధికారంలోకి వస్తుంది. ఇక వీళ్ళు ఎప్పుడు రావాలి? వాళ్ళు ఉద్యోగాలు పోగొట్టడం ఎందుకు? నేను అందుకని మీ ఊర్లో ఉన్న ముగ్గురు వాలంటీర్లకు కూడా చెప్తున్నా, మీరు రాజీనామాలు చేయబాకండి. ఈ ఇరవై రోజులన్నా జగన్మోహన్ రెడ్డి కూలి పని మానేసి ప్రభుత్వానికి నిజాయితీగా పనిచేయండి. వచ్చే ప్రభుత్వంలో మీకు పదివేల రూపాయలు జీతం ఇస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అంతేకాదు, అర్హత ఉన్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ప్రకటన వచ్చినప్పుడు మీరు వస్తే మీకు ప్రాధాన్యతనిచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇది ఇవాళ వాలంటీర్లకు మేము ఇచ్చే భరోసా. ఆ తర్వాత పెన్షన్దారులకు చెప్పాను, ఇప్పుడు వాళ్ళు మూడు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తాం. ఏప్రిల్ మాసం నుంచే ఈ నాలుగో వెయ్యి కూడా కలిపి ఏడు వేలు జూలై మాసంలో ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రతి నెల నాలుగు వేలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు పెన్షన్. ఈ విధంగా పెన్షన్ విధానం కొనసాగుతుంది తెలుగుదేశం అధికారంలోకి వస్తే. గమనించండి అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఇక మహిళలకి ప్రత్యేకంగా మీకు గతంలో